Hi yes, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈరోజు ఎప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. IT, electronics, RTGS అధికారులతో మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. రాష్ట్రానికి 91 కంపెనీలు రాబోతున్నాయని, వాటికి నోడల్ అధికారులను నియమించాలని సూచించారు. IT రంగంలోకి 5 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యమని, మనమిత్ర ద్వారా 400 సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. అన్ని శాఖల యాప్లు, జీవోలు ఒకే వేదికపై ఉండాలన్నారు. తొలి ఏకాదశి సందర్భంగా భద్రాచలం రామాలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజామున నుంచి స్వామివారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. సుప్రభాత సేవ అనంతరం మూలవరులకు అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల రద్దీతో ప్రత్యేక దర్శనానికి 2 గంటలు, ఉచిత దర్శనానికి 3 గంటల సమయం పడుతోంది. రైతు భరోసా, రుణమాఫీ హామీలతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎరువుల సరఫరా చేయలేని దుస్థితిలో ఉందని కేటీఆర్ విమర్శించారు. రాష్ట్రంలో 1.94 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువు లోటు ఎందుకు ఏర్పడిందో వెల్లడించాలని డిమాండ్ చేశారు. యూరియా ధర 266 రూపాయల నుంచి 325 రూపాయలకి పెరగడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన కేటీఆర్ దీనికి కారణాలు వెల్లడించాలని కోరారు. కృత్రిమ ఎరువు కొరతపై విచారణ జరిపి బాధ్యులను నిర్దేశించాలని సూచించారు. అవసరమైన ఎరువులు అందకపోవడం రైతులపై అన్యాయమన్నారు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే జూలై 9 నుంచి సెప్టెంబర్ 25 వరకు 48 ప్రత్యేక రైళ్లు నడుపుతోంది. తిరుపతి నుంచి హిసార్ మధ్య బుధ ఆదివారాల్లో 12 రైళ్లు, కాచిగూడ నుంచి తిరుపతి మధ్య గురు శుక్రవారాల్లో 8 రైళ్లు, నర్సాపూర్ నుంచి తిరువన్నమలై మధ్య బుధ గురువారాల్లో 16 రైళ్లు నడుస్తాయి. ముందస్తు రిజర్వేషన్ సదుపాయం కల్పించామని, పూర్తి వివరాలు రైల్వే వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు పంపు మోటార్లను యాక్టివేట్ చేయడంలో కాంగ్రెస్ నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆదివారం ఆరోపించారు. ఉద్దేశపూర్వకంగానే రైతులను ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తోందని అన్నారు. తెలంగాణ భవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడిన రావు, ప్రస్తుత పరిపాలనకు నీటి నిర్వహణ మరియు నీటిపారుదల అవసరాలపై అవగాహన లేదని ఆరోపించారు. హిమాచల్ ప్రదేశ్లో కురుస్తున్న వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వర్షాల కారణంగా మరణించిన వారి సంఖ్య 75కు చేరిందని అధికారులు తెలిపారు. ఈ వర్షాల కారణంగా మండి జిల్లాల్లో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం తీవ్రంగా పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన రహదారులపై కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. మెరుపు వరదలు, కుంభవృష్టితో పరిస్థితి దారుణంగా ఉంది. చాలా చోట్ల సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ విషయంలో ఒక అసాధారణ పరిణామం చోటు చేసుకుంది. ఆయన పదవీ విరమణ తర్వాత కూడా అధికారిక నివాసాన్ని ఖాళీ చేయకపోవడంతో సుప్రీంకోర్టు యంత్రాంగం తీవ్రంగా స్పందించింది. గడువు ముగిసినా ఆయన ఇంకా అక్కడే ఉంటున్నారని, ఆ బంగ్లాను తక్షణమే స్వాధీనం చేసుకోవాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి అధికారికంగా లేఖ రాసింది. నటుడు విజయ్ వర్కింగ్ స్టైల్ పై నిర్మాత దిల్ రాజు ప్రశంసలు కురిపించారు. విజయ్ పని రోజులపై స్పష్టతతో ముందుగానే తేదీలు కేటాయిస్తారని తెలిపారు. నెలకు 20 రోజులు కేటాయించి 6 నెలల్లో సినిమా పూర్తయ్యేలా ప్లాన్ చేస్తారని చెప్పారు. ఇలాంటి విధానం ఇతర హీరోలు అనుసరిస్తే నిర్మాతలకు ఎంతో ఉపయోగకరమని దిల్ రాజు అన్నారు.
Dulquer Salmaan నటించిన లక్కీ భాస్కర్ చిత్రం ఘన విజయం సాధించిందని, దీనికి సీక్వెల్ తీసే ఆలోచనలో ఉన్నట్లు దర్శకుడు వెంకీ అట్లూరి వెల్లడించారు. బ్యాంకింగ్ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమాకు తప్పకుండా సీక్వెల్ ఉంటుందని తెలిపారు. అయితే సీక్వెల్ కు సంబంధించిన ఇతర వివరాలను ఇంకా వెల్లడించలేదు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.